ఒక కట్ట గోంగూరను తీసుకొని మంచిగా శుభ్రంగా కడుక్కొని ఇలా ఆరబెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, జీలకర్ర మెంతుల పొడి, ఎల్లిపాయ ముద్ద దంచి పెట్టుకోవాలి. ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని కడాయిలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడవ్వగానే జీలకర్ర, కొంచెం కరివేపాకు, మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు కలుపుకోవాలి. అలాగే పచ్చిమిర్చి పక్కన పెట్టుకున్నాం కదా, నేనైతే ఒక 100 గ్రామ్స్ తీసుకున్నాను ఒక గోంగూర కట్టకి. కొంచెం బాగా మగ్గనివ్వాలి పచ్చిమిర్చి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఎల్లిపాయ ముద్ద దంచి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసుకోవాలి. కలుపుకొని కొంచెం బాగా మగ్గనివ్వాలి. కొంచెం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. పచ్చిమిర్చి బాగా మగ్గిన తర్వాత మనం ఆరబెట్టుకున్న గోంగూరని వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం మగ్గినాక మనం జీలకర్ర మెంతి పొడి నూరి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆ పొడి కూడా వేసుకోవాలి. మంచిగా నూనె పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కలిపి మూత పెట్టేసుకోవాలి. మంచిగా ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. సూపర్ టేస్ట్ ఉంటుంది.